శక్తికి. శ్రీ నల్లమిల్లి వెంకటరెడ్డి గారు, శ్రీమతి రామలక్ష్మి దంపతులు వారి పాపను అంటే ప్రథమ సంతానంగా రేయాన్స్ రెడ్డిని అమ్మవారు ఇవ్వటం, ఆ అబ్బాయిని తులాభారం కూడా మన సత్సంగంలో ఇవ్వటం జరిగింది. తర్వాత మరి మరలా పాప పుట్టింది. అదేవిధంగా మరలా అమ్మవారికి తులాభారం ముందుగా సమర్పించి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని వారి పాపను ఇంకా పేరు పెట్టినటువంటి పాపను ఇప్పుడు తులాభారం ఇవ్వటం జరుగుతుంది అమ్మవారికి. శ్రీ ఆదిపరాశక్తికి మహారాజ్ కి జై.
జై జై గణపతి.
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ, కొండపైన వెలసావమ్మో మాయమ్మ,
కొండపైన వెలసావమ్మో మాయమ్మ,
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండ దిగి రావాలమ్మో.
ఉంటారు పాలు తాగుతుంటారు,
పిల్లలుంటారు పాలు తాగుతుంటారు,
ఉయ్యాల బాలలు ఊగుతూ ఉంటారు,
ఉయ్యాల బాలలు ఊగుతూ ఉంటారు,
ఉయ్యాల బాలలు ఊగుతూ ఉంటారు,
ఉయ్యాల బాలలు ఊగుతూ ఉంటారు.
అండగా ఉండాలమ్మో మాయమ్మ,
అండగా ఉండాలమ్మో మాయమ్మ,
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ,
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ,
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ,
కొండపైన వెలసావమ్మో మాయమ్మ,
కొండపైన వెలసావమ్మో మాయమ్మ,
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ,
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండ శ్రీ పరాశక్తికి అందరూ కూడా బంధువులు చుట్టాలు అందరూ కూడా శక్తికి. బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ,
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ,
కొండపైన వెలసావమ్మో మాయమ్మ,
కొండపైన వెలసావమ్మో మాయమ్మ,
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ,
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
నీ భక్తులమున్నాము నిన్ను నమ్ముకున్నాము,
నీ భక్తులమున్నాము నిన్ను నమ్ముకున్నాము,
నీ భక్తులమున్నాము నిన్ను నమ్ముకున్నాము,
నీ భక్తులమున్నాము నిన్ను నమ్ముకున్నాము,
నీ పూజలు చేస్తాము నీ భజనలు చేస్తాము,
నీ పూజలు చేస్తాము నీ భజనలు చేస్తాము,
కరుణించి కాపాడమ్మో మాయమ్మ,
కరుణించి కాపాడమ్మో మాయమ్మ.
కాపాడి రక్షించమ్మో దుర్గమ్మ.
కాపాడి రక్షించమ్మో దుర్గమ్మ. కొండపైన వెలసినావు దుర్గమ్మ.
కొండపైన వెలసావమ్మో మాయమ్మ.
కొండపైన వెలసావమ్మో మాయమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
ఉన్నవారుంటారు, లేని వారుంటారు,
ఉన్నవారుంటారు, లేని వారుంటారు,
నిరుపేదాలుంటారు, నిన్ను నమ్ముకుంటారు.
నిరుపేదలుంటారు, నిన్ను నమ్ముకుంటారు.
నిరుపేదాలుంటారు, నిన్ను నమ్ముకుంటారు.
నిరుపేదలుంటారు, నిన్ను నమ్ముకుంటారు.
సిరి సంపదలు ఇవ్వాలమ్మో దుర్గమ్మ.
సంపదలివ్వాలమ్మో దుర్గమ్మ.
సిరి సంపదలు ఇవ్వాలమ్మో దుర్గమ్మ.
సంపదలివ్వాలమ్మో దుర్గమ్మ.
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ.
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ.
కొండపైన వెలసావమ్మో మాయమ్మ.
కొండపైన వెలసావమ్మో మాయమ్మ.
జై దుర్గా,
జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా,
జై దుర్గా,
దుర్గా దుర్గా జై భవానీ,
జై జై దుర్గా, జై జై భవానీ, జై భవానీ, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా.
జై జై భవానీ, జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, దుర్గా దుర్గా, అమ్మ రావా,
తల్లి రావా, అమ్మ రావా, వస్తున్నావా, రావాలమ్మ,
తల్లి రావా, రావాలమ్మ, వస్తున్నావా, చక్రనాయకి త్రిపురా సుందరి రాజరాజేశ్వరి రాజరాజేశ్వరి అనంత విశ్వము అనంత విశ్వము జై దుర్గా, జై జై దుర్గా,
నీవేనమ్మ, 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 నీవేనమ్మ. జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై భవానీ, జై భవానీ, జై జై మాతా, జై మాతా, జై జై దుర్గా,
దుర్గా దుర్గా, దుర్గా దుర్గా, దుర్గా దుర్గా, జై భవానీ, జై జై భవానీ, జై మాతా, జై జై మాతా, జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, దుర్గా దుర్గా, శ్రీ ఓం శ్రీ ఆదిపరాశక్తికి పరాశక్తికి ఓం శక్తి.
జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా. జై. జై. ఓం శక్తి.
ఇంకా డబ్బులతో తులాభారం ఉంది. కొంతమంది ఎలా రండి, కొంచెం ఎలా జరగండి. గ్రూప్ ఫోటో తీసేయండి మొత్తం. కొంచెం ఎదరగరండి. తీయండి. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి. ఎవరు ఎలా చూడండి.